Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే ఫాల్అవుట్ సీజన్ టూకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. సో నిజంగా చెప్తున్నా కదా, ఫాల్అవుట్ వన్ ఎలా అవుతుందో దానికి కొంచెం ఎక్కువనే చూపించారు, దానికంటే కొంచెం బెటర్గానే ఉంది ట్రైలర్ పరంగా చూసుకున్నా సరే. సీన్స్, లొకేషన్స్, ఆ రేడియేషన్ వల్ల మనుషులు ఎలా మారిపోయారు, దానికి సంబంధించి కొంచెం డిఫరెంట్ వేరియేషన్స్లో కొంచెం మనుషులను చూపిస్తారు. బాగుంది. మనకి ఫాల్అవుట్ గేమ్ ఎవరైతే ఆడిన వాళ్ళు ఉంటారో అవి కొన్ని సీన్స్ అవి ఎలా ఉన్నాయి ఏందనే దాని మీద కూడా గేమ్ కంటే కూడా రియల్గా బాగానే చూపించారు. సో దీనివల్ల ఆ ఫాల్అవుట్ గేమ్ మళ్ళా ఇంకా ఏమంటారు దాని పాత గేమ్స్ అంటే మన స్పైక్ అవుతాయి. అండ్ ఆల్సో దీనికి సంబంధించిన ప్రీవియస్ గేమ్స్ ఏమైనా డిస్కౌంట్ ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక్కడ అది సీజన్కి సంబంధించిన ట్రైలర్ చూసుకుంటే మాత్రం సవే అవే వేస్ట్ ల్యాండ్స్లో ఇట్లా మనుషులు సర్వైవ్ అవుతారు అనే దాని మీద అండ్ ఏంది ఆ మిస్టరీ ఏందనే దాని మీద కూడా ఇంకొంచెం డెప్త్కి వెళ్తుంది. ఇంకొంచెం బాండింగ్ కానీ సినారియోస్ కానీ లొకేషన్స్ కానీ ఏవైతే ఉంటాయో అవి చాలా బాగా చూపించారు అన్నమాట అవి. సో ఆ లైటింగ్ కానీ అవి చూపించే విధానం అవి ఎమోషనల్ బాండింగ్ నాకైతే బాగా అనిపించింది. నిజంగా చెప్పుకోవాలి అంటే మాత్రం ఒకవేళ ఇట్లా మీరు ఫాల్అవుట్ వన్ చూడకపోతే ఇట్లా వన్ చూడండి. సో ఫాల్అవుట్ వన్ చూడండి, వన్ చూసినాక మీకు టూ అర్థమైపోతుంది. ఇన్కేస్ ఒకవేళ ఇట్లా ఫాల్అవుట్ గేమ్ ఆడిన వాళ్ళంటే ఆడిన వాళ్ళైతే ఇట్లా మీరు అయితే పండుగ చేసుకుంటారు, ఎంజాయ్ చేస్తారన్నమాట. అండ్ ఇంకోటి సస్పెన్స్ ఏంటంటే ఇసుక నుంచి శాండ్ లకెంచి ఒకటి బయటకు వస్తున్నట్టు చూపిస్తారు. ఆ మిస్టరీ చూడాల్సిందే. బాగుంది, విజువల్గా బాగుంది. అండ్ కొన్ని సీన్స్ చెప్పొద్దు, మళ్ళీ సస్పెన్స్ అయిపోతే మీరు చూడాల్సిందే. ఫైట్స్ బాగున్నాయి, విజువల్గా నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడ ఒకటి చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎండింగ్లో ఫైట్ ఒకటి సీన్ ఉంటుంది, ఎండింగ్లో వస్తుంది మధ్యలో వస్తుంది, కానీ ఇంత పెద్ద జాయింట్ మాస్టర్తో పాటు ఫైట్ అయితే చేస్తారు, అది బాగా అనిపించింది. సో చూడాలి మనం. సిరీస్ అమెజాన్లో అవైలబుల్ ఉంటుంది కాబట్టి అమెజాన్లో ఒకవేళ ఇట్లా సబ్స్క్రిప్షన్ తీసుకోండి. అండ్ వెయిట్ చేస్తున్నా ఎప్పుడు ఎప్పుడన్నా అంటే మాత్రమే ఫాల్అవుట్ సీజన్ టూ అవుతుంది. డిసెంబర్ సెవెంటీన్త్కి వస్తుంది. సో దగ్గర దగ్గర ఒక నెల రోజులు ఉందన్నమాట మీకు. సో నెల రోజులు వన్ మంత్ టైం ఉంది. ఈ వన్ మంత్ లోపల మీరు ఒకవేళ ఇలా చూడాలనుకుంటే మాత్రం సీజన్ వన్ చూసేసేయండి, ఈజీగా మీకు స్టోరీ అయితే అర్థమైపోతుంది. గేమ్ చూడాల్సిన అవసరం అయితే ఏం లేదు, సీజన్ చూసుకున్నా సరే మంచిగా ఉంటుంది. సో ఇది ట్రైలర్కి సంబంధించిన నా రివ్యూ. నచ్చి మంచి చెప్పేసి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.